అలాగే దిద్దుబాటు కూడా అలాంటిది. ఆ దిద్దుబాటు ద్వారా మనం ప్రభు బిడ్డలుగా మార్చబడతాం, ప్రభు స్వభావంలోకి వస్తాం, ప్రభు కళలోకి వస్తాం. కాబట్టి అలాంటి కళ మనం సంపాదించుకోవటానికి సిద్ధపరచబడినది సంఘము అది. కాబట్టి ఈ కళ అనేది దిద్దు ఆ యొక్క మరి పెండ్లి పీటలకి వెళ్ళాలి అంటే ఆ పెండ్లి పీటలకి వెళ్ళేటప్పుడు విడిదింట్లో పెండ్లి కుమార్తెకి ఏం చేస్తారు? టాయిలెట్ చేస్తారు. ఏం చేస్తారండి? టాయిలెట్ చేస్తారు. టాయిలెట్ చేసే చేయించుకునేటువంటి పెండ్లి కుమార్తె కానీ చేసేవారు కానీ పెండ్లి కుమార్తె యొక్క ఇష్టాన్ని వారు వినరు. వింటారా? వింటారా? పెళ్ళైన వాళ్ళు చెప్పొచ్చు అని, పెళ్ళి కాని వాళ్ళకి వాళ్ళకి తెలియదులే గొడవ అండి. ఎందుకంటే వాళ్ళ ఇష్టమే. టాయిలెట్ చేసే వాళ్ళు ఇష్టపూర్వకంగా వారిని టాయిలెట్ చేస్తారు పెండ్లి కుమార్తెని. అలాగే మరి చూడండి, బైబిల్ గ్రంథంలో ఎస్తేరు అనేటువంటి ఒక అనాథ తల్లి తల్లి లేని మరి బిడ్డ ఉంది. ఆమె మొర్దెకై అనేటువంటి అతను తన యొక్క పెంపకంలో పెంచాడు. పెంచినప్పుడు మరి ఆ యొక్క దేశంలో రాణి అనే వ్యక్తి వక్తి అనేటువంటి ఆమె రాజాజ్ఞ అతిక్రమించింది. రాజాజ్ఞ అతిక్రమించడం బట్టి అక్కడున్న అధికారులందరూ కూడా ఆమెని రాణిగా ఉండటానికి ఇష్టపడలేదు. తిరస్కరించేసి ఆమె స్థానంలో మరొక వ్యక్తిని రాణిగా సిద్ధపరచాలి. అలా సిద్ధపరచపోతే మా భార్యలు కూడా అదే విధంగా ప్రవర్తిస్తారు, కాబట్టి ఆమెకి మీదట రాణిగా ఉండటానికి అర్హురాలు కాదు అని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. అలా జరిగిన తర్వాత అదే స్థానంలో మరొక వ్యక్తిని సిద్ధపరచాలి కాబట్టి అప్పుడు రాజా అంతఃపురంలో జరిగే సన్నివేశం ఏంటంటే రాజకుమార్తెలు అనేకుల్ని తీసుకొని వచ్చి రాజు మరి ఆ యొక్క ఆ యొక్క విధానాన్ని బట్టి, ఆ యొక్క పద్ధతిని బట్టి ఆ యొక్క వ్యక్తికి కొన్ని రోజులు, కొన్ని నెలలు, సంవత్సరం వరకు కూడా ఏంటి సుగంధ ద్రవ్యములతో వారు స్నానం చేయాలి. ఏమ్మా నాయక చూడాలి అందరూ. దేనితో స్నానం?
సుగంధ ద్రవ్యములతో.
నీళ్లతో కాదు, నీళ్లతో కాదు. ఆ యొక్క వ్యక్తి రాణిగా అవ్వాలి అంటే ఆమెకి ఎలాంటి స్నానం కావాలి?
సుగంధ ద్రవ్యములు.
సుగంధ ద్రవ్యములు, పరిమళములో కలిగిన సుగంధ ద్రవ్యాలు, అత్తరు, పన్నీర్లు, ఇంకా విలువైనటువంటి వాటితోనే స్నానం చేయాలి.
అలా చేస్తే ఆ రా ఆ స్నానం ద్వారా ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది అన్ని రోజులు అదే నీళ్లతో స్నానం జరగదు. ఆ అత్తర పన్నీరులతోనే ఆ యొక్క సెంటులతోనూ స్నానం జరిగిద్ది. ఆ స్నానం ద్వారా ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది అనేది గమనిస్తే ఆ వ్యక్తిలో ఏమండి చెమట వాసన కానీ దుర్వాసన కానీ ఈ లోక సంబంధమైనది ఆ శరీరం నుంచే ఏమాత్రం కనపడదు. శరీరం లోపల కూడా అంతరంద్రియాల్లో కూడా ఆ సువాసన లోపల ప్రవేశించింది. అందుకని పౌలు గారు అంటాడు అండి, బాహ్య పురుషుడు కృషించినను ఆంతర్య పురుషుడు దిన దినాభివృద్ధి పొందుతున్నాడు అని చెప్పి పౌలు గారు కొరింథీ సంఘంలో చెప్తాడు. కాబట్టి ఈ స్నానము ద్వారా ఆ యొక్క రాణి కావలసిన కావలసినటువంటి వ్యక్తి ఏ విధంగా ఉండాలి అనేది గమనిస్తే అక్కడ అధికారులు ఒకరుంటారు, అంటే కొంతమంది ఉంటారు. వారిలో ఏగే ఏగే అనేటువంటి నపుంసకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ యొక్క ఎత్తేరు ఆయన స్వాధీనంలో చేసేనట్టుగా ఆ యొక్క ఆయన ఇష్ట ప్రకారం టాయిలెట్ చేస్తున్నట్టుగా వాక్యంలో ఎస్తేరు గ్రంథంలో చూస్తాము. ఎందుకంటే అలా తయారు చేసేటప్పుడు ఆ హేగే అనేటువంటి నపుంసకుడు రాజంతఃపురంలోంచే తీసుకొస్తాడు. ఆయనకు కావలసిన ఆ సుగంధ ద్రవ్యాలు కానీ, ఆభరణాలు కానీ, వస్త్రాలు కానీ, అలంకారం, ఇవన్నీ ఎందుకు చెబుతున్నాను మీరు చివరికి అర్థమైద్దండి. పూర్తి అయిపోయినాక నా మాటలు అయిపోయిన తర్వాత అర్థమైంది. ఎందుకు అంటే ఆమె రాజుకు ఇష్టరాలు కావాలంటే రాజు అంతఃపురం సంబంధించినవే ఉండాలి. అర్థమవుతుందా నేను చెప్పే మాట? రాజుకి ఇష్టరాలుగా ఉండాలి అంటే రాజ అంతఃపురంలో ఉన్న సుగంధ ద్రవ్యాలే ఉండాలి, రాజ అంతఃపురంలో ఉన్న వస్త్రాలే ఉండాలి, రాజ అంతఃపురంలో ఉన్న అలంకరణే ఉండాలి. అలా ఉన్నప్పుడు రాజుకి ఇష్టరాలు అవుతుంది. అలాగే మనము యేసయ్య రాజులకు రాజైన ఆ రాజుకి ఇష్టరాలుగా ఉండాలంటే మనం పరలోక సంబంధమైన ఆభరణాలు మనం కలిగిన వారు ఉండాలి. బల్ల కార్యక్రమం జరిగేటప్పుడు తప్పనిసరిగా మనము తెల్లని వస్త్రాలే ధరించాలి. ఏ వస్త్రాలు? ఇప్పుడు చూడు, యాకోబు గారు తెల్లని వస్త్రాలు ధరించాడు. ఎందుకంటే అలా ధరించడం అనేది ఏమిటంటే పరిశుద్ధతకు పరిశుద్ధతకు సాదృశ్యం, పరిశుద్ధతకే సాదృశ్యం. ఎందుకంటే తెలుపు పరిశుద్ధతకి సాదృశ్యం. అది దేవునికి ఇష్టమైన స్థితి. అంతేగాని రంగులు రంగులు లేకపోతే ఇంకోటి ఇంకోటి మరి వస్త్రాలు కానీ లేకపోతే షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ మనం వేయకూడదు అండి. అలా చేసినప్పుడు మనం పరలోక సంబంధము అన్నట్టుగా ఉంటుంది. మరి చూడండి, లోకం ఏమంటది అంటే అదే ఆ స్త్రీలు అనుకోండి, తెల్లని వస్త్రం అని వేసుకొని మెడలో లేకుండా చేతుల్లో ఏమి లేకుండా పోతుంది అనుకోండి అనుకోండి లోకం ఏమంటది? ఏమంటదమ్మా చెప్పండమ్మా? ఏమనుకో ఏమంటది లోకము? లోకస్తులు ఏమంటారు? ఏమో భర్త పోయాడేమో ఇలాంటి వచ్చింది అంటారు. కానీ పరలోక తండ్రి ఏమంటాడు? నా కొరకు సమస్తం పారేసింది, సమస్తము తీసి పారవేసింది, నాకు ఇష్టమైన బిడ్డగా నేను ఇక్కడ పరలోకము నుండి భూలోకానికి ఎలా పంపించానో అదే స్థితిలో ఉంది అని ఆయన ఇష్టపడతాడు. ఈ మాట గమనించాలి, ఈ మాట గమనించాలి. ఎందుకంటే మనం అలాంటి మరి విధానాన్ని తయారు చేసేది ఎవరు అనేది గమనించే సంఘంలో పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అండి? రాజులకు రాజు అయిన యేసయ్యకి తగిన పెండ్లి కుమార్తెను టాయిలెట్ చేటకు వచ్చాడు. దేనికి వచ్చాడండి? దేనికి వచ్చాడు? పరిశుద్ధాత్మ దేవుడు మేడగదిలోకి మొదటగా దిగాడు. దేనికి దిగాడు? పరిశుద్ధాత్మ అగ్ని జ్వాలలుగా నాలుకలు విభాగించబడిన రీతిగా ఆ యొక్క మేడగదిలోకి దిగటం జరిగింది. అది వారికి పేతురు గారే ఉన్నాడండి. పేతురు యేసు ఎవ యేసుతో ఉన్నవాడు కాదంటే ఆయనకి నాకు సంబంధం లేదన్నాడు. ఎప్పుడు? ఎప్పుడు? ఆ ప-, పరిశుద్ధాత్మ రాకముందు. పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాత మరి ఆయన్ని కొట్టి మరి సిలువేసేటప్పుడు ప్రభువులాగా నన్ను సిలువేయొద్దు, ఎందుకని ప్రభువులాగా సిలువేయటానికి నేను అర్హుణ్ణి కాదు, కాబట్టి తల్ల కిందలుగా చేయండి అన్నాడు. ఎప్పుడు? పరిశుద్ధాత్మ పొందినప్పుడే, పరిశుద్ధాత్మ నింపబడినప్పుడే. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఈ ప-, ఈ సంఘంలో మరి ఆ సంచరించాలంటే పరిశుద్ధాత్మ చెప్పినట్టుగా మనం నడవాలి. పరిశుద్ధాత్మ చెప్పినట్టుగా నడవాలంటే మొదట వాక్యం జాగ్రత్తగా వినాలి, వాక్య ప్రకారమే ప్రార్థన చేయాలి, వాక్య ప్రకారమే మాట్లాడాలి, వాక్య ప్రకారమే ప్రవర్తించాలి. అలా ప్రవర్తించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన దగ్గరకు వస్తాడు.
మన దగ్గరికి వస్తాడు. మనలో ఉన్నటువంటి చెడంతా కూడా పారగొట్టి సుగంధ ద్రవ్యములు, పరలోక సంబంధమైన ద్రవ్యములు, సుగంధ ద్రవ్యములతో మనల్ని స్నానాభిషేకం జరిగిస్తాడు. ఆ చేసినప్పుడే మనం పరలోకపు సువాసన కలిగి ఉంటాం. ఏ వాసన అండి? పరలోక సంబంధం. ఈ లోక సంబంధమైన అత్తర్లు ఉంటాయండి, ఈ లోక సంబంధమైన సెంట్లు ఉంటాయండి. అవి ఎంతకాలం ఉంటాయండి? అది చెప్తారా? సెంటే బుస్సు బుస్సు కొట్టుకుంటామండి. అది ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజులు ఉంటుందండి?
ఆ రోజు ఆ రోజున్నర.
సాయంత్రం దాకా ఉంటుందట. బాగా ఫుల్లుగా చెమట పట్టిందనుకో, ఈ అత్తర వాసన ఈ చెమట వాసన రెండు మిక్స్డ్ అయ్యిందనుకో, ఏ వాసన వస్తుంది? ఏ వాసన వస్తుంది? ఈ కథ ఒక రకమైన వాసన వస్తుంది. అది ఇది అత్తర కాదు, ఇటు చెమట కాదు. మరి చూడండి, భయంకరమైన వాసన అన్నమాట. అయితే ఇది పరలోక సంబంధమైన సువాసన మనం అప్పగించుకోవాలి. పరిశుద్ధాత్మ చేతిలోకి వెళ్ళాలి. చేతిలోకి వెళ్ళంటే వాక్య ప్రకారమే నడవాలి. సరే, ఇదంతా అలా ఉంచండి. సరే, సంఘ కార్యక్రమం దేనికి దేవుడు సిద్ధపరిచాడు? క్రమశిక్షణ ఎందుకు దేవుడు సిద్ధపరిచాడు అనేది గమనిస్తే, మరి చూడండి, ఆరాధన ఎన్నింటికి ప్రారంభమో ఆ టయానికి ఒక ఐదు నిమిషాల ముందే రావాలి మనం. పది పదింటికి అనుకోండి, లేదా పన్నెండు అనుకోండి. పన్నెండింటికంటే ఏడు పదకొండు యాభై ఐదు నిమిషాలకే దేవుని సన్నిధిలో కనపడాలి. ఒక్క ఐదు నిమిషాలు ముందే రావాలి. అంతేగాని పాటలు పాడుతూ ఉంటారు, వాళ్ళే పాడుతూ ఉంటారు, వాక్యం మొదలయ్యేసరికి పన్నెండు అయితే ఒంటి గంట అయితేలే అప్పుడు వెళ్దాంలే అనుకుంటూ వచ్చావా అనుకో అనుకుంటే నీవు దేవుని క్రమాన్ని నువ్వు పాటించట్లేదు, దేవుని నియమాన్ని పాటించట్లేదు. దేవుని నియమం నాకు పాటించాలంటే ఒక ఐదు నిమిషాలు ముందే రావాలి. ఈ క్రమం అంతా దేనికి? దేవుని సేవకుడి నోటి నుండి వచ్చే ప్రతి మాట కూడా బహు జాగ్రత్తగా వినాలి. దేనికి వినాలి? దేనికి వినాలి? మనమందరం కూడా పరలోకానికి వెళ్ళి దేవదూతలకు తీర్పు తీర్చాలి. ఎవరికండి? దేవదూతలకు తీర్పు తీర్చడానికి దేవుడు సంఘాన్ని, సంఘ క్రమశిక్షణ పెట్టాడు అని కొరింథీయులకు రాసిన పత్రికలో మరి చూపిస్తా ఉంటుంది వాక్యం. ఎందుకంటే మనం ఈ లోక మనుషులు కాదు తీర్పు తీర్చేది, దేవదూతలకే తీర్పు తీర్చడానికి మనకు ఒక సింహాసనం ఉంటుంది. ఆ సింహాసనం మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క సింహాసనము దేవుడు సిద్ధపరుస్తాడు సంఘ బిడ్డలకి. ఆ సింహాసనం కూర్చో మీద కూర్చొని కోటాను కోట్ల దేవదూతలకి తీర్పు తీర్చాలి. అందుకని నువ్వు ఇక్కడ క్రమం నేర్చుకోపోతే అక్కడికి వెళ్ళి ఏదంటారు అండి, ఏమంటారు ఏమంటారు అని చెప్పండి, పెద్దవారు చెప్పండి. ఇంట్లోకి వెళ్ళినోడంట ఈదిలోకి వెళ్ళి ఏం చేస్తాడు? తీర్పు తీరుస్తాడట. ఇంట్లో దేవునికి పనికిరాడు, ఇంట్లో దేనికి పనికిరాడు. అంటే ఆఖరి పిల్ల పిల్ల ఉండ పిల్లడు కూడా కూర్చోరా అంటే కూర్చోడు. అంటే భార్య కూడా ఒకటి చెప్తే ఒకటి చేస్తుంది. అట్టంటోడు ఆ తీర్పులోకి వెళ్ళి కూర్చొని నేను తీర్పరనంటే అది ఎంత బాగుంటుంది చెప్పండి అమ్మ. పనికొస్తాడా అలాంటి అలాంటి వాడు తీర్పుకు పనికొస్తాడా? చెప్పండి అమ్మ, నోటితో చెప్పండి, పనికొస్తాడా? మరి అలాగే నువ్వు ఇక్కడ క్రమం సంఘంలో నువ్వు క్రమశిక్షణ లేకుండా పరలోకంలో ఉన్న దేవదూతలకి నువ్వు తీర్పు తీర్చాలంటే ఎలాగుంటారు? దేవ దేవదూత దేవదూతల్లో మనలాగా అబద్ధాలు ఆడరు, మనలాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా నడవరు. ఆయన ఏం చెప్తే అదే చేసేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ దగ్గర నువ్వు ఎలా తీర్పు తీర్చగలవు అది చెప్పండి.
ఊరుకో మురళి.
వాళ్ళలో పాపమే ఉండదు, వారిలో చెడుతనమే ఉండదు, వారిలో ఎటువంటి అబద్ధం ఉండదు, వారు నిద్రపోరు. అంటే మనకలాగా వాక్యం వింటా కూడా నిద్రపోయే మహాతల్లులు ఉంటారు. అంటే గోడ కానుకొనే చెప్పుకో ఏమన్నా చెప్తున్నా అనవసరం అని గోడ కానుకొని తలకాయ పైకెత్తి నోరు తెరిచి అట్టాగే ఉంటారు. అక్కడ నిద్రపోయే వాళ్ళు ఉండరు. దేవదూతలు ఎవరు నిద్రపోరు, అందరూ ఎప్పటికప్పుడే మెలకువ కలిగి ఉంటారు. అలాగే ఇక్కడ మనము నిద్రపోయే వాళ్ళం అక్కడికి వెళ్ళాక మనకు కూడా నిద్ర రాదు, నిద్ర రాదు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, రోగాలు ఉండవు, వేదనలు ఉండవు, బాధలు ఉండవు. అంత ఆనందం ఆనందం ఆనందంలో ఏం చేస్తారు? ఆనందంగా ఉండి దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారు. స్తుతి హల్లెలూయా హల్లెలూయా అని స్తుతిస్తూ దేవునికి స్తోత్రం స్తోత్రం అంటూ ఆనందంతో ఆత్మతో నింపి గొంతులేస్తూ నాట్యమాడుతూ దేవుని ఎదుట దేవుణ్ణి చూస్తూ దేవుని యొక్క ముఖ కవళికలు చూస్తూ దేవుని ఎదుట ఆనందంతో వారు ఎంతో ఆనందపడతారు. ఇక్కడ ఉన్నప్పుడు అన్ని బాధలు, కొంచెం చేతులు ఎత్తండి అన్నా కూడా చేతలు ఎత్తలేరు. చేతులు ఎత్తి ఎత్తకుండా అల్లి చెప్పండి అన్నా చేయలేరు. అక్కడైతే అసలు ఎంత దివారాత్రులు ఏ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలకి ఎంత చేతులు ఆడుతూనే ఉంటాయి. అది ఎందుకని? అక్కడికి వెళ్ళాక అక్కడికి బాధలు కలగటానికి, ఇసుకుదాలు రావటానికి ఏ మాత్రం ఉండదు. దేవునికే స్తోత్రం, దేవునికి చేతులు ఎత్తానమ్మా. దేవు రెండు చేతులు ఎత్తి స్తోత్రం అనాలి, అంతేగాని స్తోత్రం లేదు అంటే ఏమిటా పద్ధతి, ఏమిటా నిర్లక్ష్యం, ఎంత గౌరవం అన్నట్ట. అంటే ఆ దేవునికే స్తోత్రం, దేవునికే స్తోత్రం, హల్లెలూయా. చూడండి, అలా ఎప్పుడు కూడా స్తుతిస్తుంటే ఒకళ్ళ నిద్రపోయే మనసు వచ్చినా కానీ పారిపోయింది. నిద్ర వస్తుంది అనుకో, ఆ నిద్ర వచ్చే మనసు కూడా చెప్ప పెట్టకుండా పారిపోయింది. మన దగ్గర ఉండనే ఉండదు. ఎప్పుడు చేతులెత్తి దేవుణ్ణి స్తుతించినప్పుడు. అంతేగాని ఆ స్తోత్రంలేండి, హల్లెలూయాలేండి అన్నావు అనుకో, ఆడు వచ్చే కూర్చుంటాడు. ఎవడాడు? ఎవడాడు? మనకి ఈరోజు నిద్రపోతాడు, నిద్రపోతాడు, వచ్చేస్తాడు, వాక్యం వినలేవడు. కళ్ళు మూసుకుపోతే చెవులు కూడా మూసుకుపోతాయి. అంటే కళ్ళు ఎప్పుడైతే అట్లా మూతపడతాయో చెవులు కూడా ఏమి వినపడవు. అంత అయిపోయినాక ఆమేన్ అనగానే ఆమేన్ అన్నారు అది అప్పుడు వచ్చేసింది మెలకు. అప్పటి వరకు ఏ నిద్రలోకి వెళ్ళిపోతామో మనకే తెలియదు. కాబట్టి ఇదంతా క్రమశిక్షణ నేర్చుకోవాలి. సంఘంలో ఏం నేర్చుకోవాలండి? ఇక్కడ నేర్చుకుంటేనే అక్కడికి వెళ్ళి దేవదూతల తీర్పు తీర్చడానికి మనం యోగ్యులుగా సిద్ధపరచబడతాం, అర్హులుగా సిద్ధపరచబడతాం. అందుకే ఈ క్రమ, ఈ సంఘ కార్యక్రమం దేనికి అనేది అది మనం సంఘంలో నేర్చుకునే టయానికి రావడం అని ముగింపు వరకు కూడా జాగ్రత్తగా ఉండటమే కానీ మనం ఈ కదలిక లేకుండా శ్రద్ధగా వినటం అనేది ఇలాంటివి ఉండాలి. అంతేగాని కూర్చున్నంతే పూజ ఇరవై నాలుగు సార్లు లోపలికి బయటికి తిరిగామనుకో, అతడు ఇంకా సౌండ్ పెంచుతాడు, ఇంకా ఏడుస్తాడు. ఏడితే అబ్బా ఎంత క్రమశిక్షణగా లేదు, పిల్లల్ని ఎంత క్రమశిక్షణ పెంచుతుంది అనుకుంటాట. ఇక్కడ కొట్టొచ్చా? కొట్టకూడదు, ఊరడించాలి, లేదా బయటికి తీసుకెళ్ళి ఆడించి కూర్చోవాలి. వాక్యం జాగ్రత్తగా వినాలి. మనం వినకపోగా వినేవాళ్ళని కూడా చెడగొట్టిన వాళ్ళం అయిపోతాం. కాబట్టి మరి ఇలాంటివన్నీ కూడా క్రమం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలండి సంఘంలో అండి? ఇలాంటి క్రమాలు నేర్చుకోవాలి. అంతేకాకుండా బల్ల కార్యక్రమం, బల్ల కార్యక్రమం అనేది ఏమిటి అనేది గమనిస్తే సర్వాధికారి మరి మన ప్రభు అయిన దేవుడు ఈ లోకానికి వచ్చి మన శాపాన్ని మన పాపాన్ని విడుదల చేయటానికి ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో తన ప్రాణం పెట్టి తన రక్తం కార్చి ఆయన మరణం పొంది తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. కాబట్టి ఆ బల్ల కార్యక్రమం పాల్గొనే ప్రతి బిడ్డ కూడా చాలా పరిశుద్ధంగా దిద్దుబాటు చేసుకొని తీసుకోవాలి. ఎలా ఉండాలి? దిద్దుబాటు చేసుకొని వినయ విధేయతలతోనే మరి దాన్ని తీసుకోవాలి. విరోధాలతో మరి పగలతో ద్వేషాలతో కక్షలతో ఉన్నప్పుడు మనం తీసుకోకూడదు. అందుకని సేవకుడు బల్ల ఇచ్చేటప్పుడు అమ్మ మరి ఏవైనా విరోధాలు ఉండే లేచి నిలబడి అందరు కూడా ఏమైనా సమాధానపడి షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని ప్రేమ తెచ్చుకొని ఆ తర్వాత ప్రభు శరీరాన్ని తీసుకోండి అని చెప్తా ఉంటాడు. ఎందుకు చెప్తాడు? సమాధానం కలిగిన జీవితం మనకు ఉండాలి. అప్పుడే మన యేసయ్య శరీరం మనం తినగానే యేసయ్య శరీరంలో ఉన్న స్వభావం మనలోకి వచ్చేస్తుంది. యేసయ్య రక్తంలో ఉన్న ఆరోగ్యకరమైన రక్తము, అమూల్యమైన రక్తము. అమూల్యము అనగంటే దానికి ఖరీదు లేదండి. ఎంత ఖరీదని చెప్పలేము ఏండి. అన్ని ఖరీదుల కన్నా గొప్ప ఖరీదైంది యేసయ్య రక్తం. కాబట్టి అలాంటి రక్తాన్ని తీసుకోవాలంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలి? మంచి దిద్దుబాటు తీసుకొని క్రమం పాటించాలి. వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. వాక్య ప్రకారమే ప్రవర్తించాలి. వాక్య ప్రకారమే మాట్లాడాలి. ఇలాంటివన్నీ చేసి మనము ప్రభు యొక్క శరీరాన్ని తీసుకొని మనము ఆ ఈ లోకంలో ఉన్నంత వరకు కడ ప్రాణం వరకు కూడా అలా పాటించాలి. అలా పాటించిన తర్వాత పరలోకములో మరలా బల్ల కార్యక్రమం ఉంటుంది. అది యేసయ్యే ఇస్తాడు. ఈ లోకములో శిష్యులను ఆ సిలువకు అప్పగించేటప్పుడు యేసయ్య అందరిని పిలిచి, సేవకు విశ్వాసులు అపోస్తులైన వారిని పిలిచి బల్లిచ్చి ఆయన సిలువలో మరణం పొంది తిరిగి పరలోకానికి వెళ్ళిపోయాడు. మరలా మీరు ఎక్కడ మరలా నాతో కూడా కలిసి భోజనం చేసేది పరలోకంలోనే అన్నాడు. మరి చూడండి, కాబట్టి ఇక్కడ బల్లలో పాలు పంపులు పొందిన బిడ్డలు పరలోకంలో బల్ల బల్ల ఉంటుంది. అది యేసయ్యే ఇస్తాడు. ఆ యేసయ్య ఇచ్చే బ రొట్టి ద్రాక్ష రసము మనం అక్కడ పొందుకునే వారంగా, తీసుకునే వారంగా ఉండాలంటే మనం ఈ లోకంలో నుండి పరలోకానికి వెళ్ళే వరకు కూడా బహు జాగ్రత్తగా ఉండాలి, చాలా పరిశుద్ధంగా ఉండాలి. అలా తీ ఇక్కడ తీసుకుంటే సరిపోదండి, పరలోకానికి వెళ్ళలేము. ఎందుకంటే దిద్దుబాటు లేకుండా తీసుకున్నాం అనుకోండి, మనకి రోగాలు వస్తాయి, మనకి శిక్షలు వస్తాయి అని చెప్పి కొరింథీ పత్రికలో పదకొండో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో వచనంలో గట్టిగా ప్రభు చెప్తున్నాడు. కాబట్టి అలాంటివన్నీ రాకుండా ఉండాలంటే మనం దిద్దుబాటు చేసుకొని మరి శుద్ధపరచుకొని ప్రభు శరీరాన్ని తీసుకోవాలి. మరి పోయిన వా పోయిన బల్ల కార్యక్రమంలో చెప్పాను, ఒక ముస్లిము సహోదరి బల్లలో పాల్గొంటున్నప్పుడు ఆమె ఎలా పాల్గొంది, ఆ పాల్గొన్నప్పుడు ఆ శరీరము రొట్టి ముక్క తన భర్త దగ్గరికి వెళ్ళి నాకు చూపిస్తేనే నీవు యేసయ్యా మరి శరీరం అని నేను నమ్ముతాను అన్న అన్నప్పుడు ఆ ముస్లిము ఆ సహోదరి ఏం చేసిందండి, ఆమె తినకుండా దాచిపెట్టి భర్త దగ్గరికి వెళ్ళి చూపించింది. కానీ అప్పటి వరకు ఆమె శరీరంలో ఏమి పాస్టర్ గారు ఇచ్చాడో చూడలేదండి. అది రొట్టె ఇచ్చాడో లేదా శరీరంలోని కండ ఇచ్చాడో ఆమె చూడలా. భర్త దగ్గరికి వెళ్ళి ఎప్పుడైతే అలా చూపించిందో ఆ చూసి చూపి కానీ ఆమె శరీరంలో ఏముంది? రొట్టె ముక్క లేదు. ఏముంది? యేసయ్య శరీరంలోంచి అప్పుడే కట్ చేసి మన చేతిలో పెట్టిన కండ ఎలా ఉంటుంది అది చెప్పండి.
ఎలా ఉంటుంది? ఎలా ఉంటుందమ్మా? అప్పుడే యేసయ్య శరీరంలోంచి కండ కోసి ఆమె చేతిలో పెడితే ముట్టినప్పుడు ఎవరైనా చూసినా ఎవరైనా పట్టుకున్నా ఎట్టుంటుంది? అది ఎట్టుంటుంది? వేడి వేడిగా ఉంటుంది. వేడి వేడిగా ఉండదు, చల్లారి ఉండదు, వేడిగా. అప్పుడు నుంచి అప్పుడే శరీరంలోంచి తీసి ఇచ్చిన ఆ కండ ఎలా ఉంటుంది? వేడిగా ఉంటుంది. అది ఎంతో మరి రక్తమయముగాను ఎంతో మరి చూడటానికి ఎంతో కదులుతున్నట్టుగా ఉంటుంది, కదులుతూ ఉంటుంది. ఎందుకని చూడండి, ఏదైనా మనకి అన్నీ మనకు తెలియదు కానీ బల్లే ఉందండి. బల్లి తోక అప్పుడే తెగిపోయింది. ఆ తెగినప్పుడు ఆ తోక ఎట్టుంటుంది? చూడలేదా? చూడలేదా? ఆ తెగగానే ఆ బల్లి తోక ఏమని చేస్తుంది? కదులుతూ ఉంటుంది. ఎందుకని? ఆ తోకలో ఏముంది? ప్రాణం ఉంది కాబట్టి అది కదిలిద్ది. బల్లి వెళ్ళిపోయింది, తోక మాత్రమే అక్కడ ఉంది, తోక మాత్రమే ఉంది. ఆ తోక ఏం చేస్తుంది? కదులుతూ ఉంటుంది. అలాగే మన శరీరంలోనే చెయ్యి పట్మని తెగిపోయింది, దాని కింద పడిపోయింది. ఆ చెయ్యి ఏం చేస్తుంది? గంతులేస్తూ ఉంటుంది. ఎందుకని? దానిలో జీవం ఉంటుంది. ఏంటంటే కొన్ని నిమిషాలు, కొన్ని గంటలు ఆ చేతిలో ఉన్న జీవము ఆ చేతిలోనే ఉంటుంది. ఎముకలో ఏంటి నలభై ఐదు నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఆ యొక్క ఎముకలో జీవం ఉంటుందని శాస్త్రజ్ఞులు తెలియపరుస్తున్నారు. చూడండి, అలాగే ఇక్కడ ఈమె ఆ యేసయ్య శరీరాన్ని తీసుకెళ్ళి ఆ భర్తకు చూపించినప్పుడు అది కదులుతున్నట్టుగా, వేడివేడిగా ఉన్నట్టుగా, మరి ఎంతో మరి తేజస్సుగా కనిపిస్తుంది. దేవునికే స్తోత్రాలు. మరి చూడండి, అలాంటి మరి గొప్ప దేవుడు, ఆ గొప్ప దేవుని యొక్క శరీరాన్ని మనం తీసుకుంటున్నాం. తీసుకుంటున్నామే కనుక ఇక్కడ తీసుకోవటమే కాదు, పరలోకానికి నడిపించేది ఏదయ్యా? నీ ప్రార్థన కాదు, నీ దశమ భాగాలు కాదు, నీ కానుకలు కాదు, ఏంటి నీ ప్రార్థన లేదంటే నీ పాటలు కాదు. పరలోకానికి తీసుకెళ్ళి నిలబెట్టేది ఆ శరీరమే, ఆ రొట్టె. అందుకని ప్రభు అంటాడు, ఇది పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము అంటాడు. యోహాను సువార్తలో ఆరో అధ్యాయం. ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము. జీవి దీన్ని తినువాడు నిత్యము జీవించును అని వాక్యం కనిపెడుతుంది. ఎందుకంటే మనం ఈ బల్ల కార్యక్రమం ఏదో చులకనగా ఏదో రొట్టె మొక్కేలే అని అనుకుంటామేమో, దయచేసి అలా అనుకోవద్దు.
అది పరలోకానికి నడిపించేటువంటి జీవాహారము. నీ యొక్క ఆత్మని జీవింపజేసే ఆహారం అది. ఆ యొక్క ఆహారాన్ని మనము బహు జాగ్రత్తగా మరి క్రమం క్రమశిక్షణ సంఘములో నేర్పి క్రమశిక్షణను ఈ లోకము నుండి పరలోకానికి వెళ్ళే వరకు కూడా దీన్ని అనుసరిస్తూనే ఉండాలి. అప్పుడే మనం నిత్య రాజ్యంలోకి వెళ్తాం.